లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కూలం ఉంటది బుద్ధి వచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ రే నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో మేమేం చేశాం సార్ రే వీరన్నా సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది వెలసిటీ గురించి నువ్వు నాకు చెప్పు స్పీడ్ గురించి నేను నీకు చెప్తాను సరేనావతి లోకి వచ్చే ముందు ఎక్స్క్యూజ్ మీ అడగరా మొదటి పరీక్ష పాస్ అయ్యారు స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు కాలేజ్ అంతా పండగ వాతావరణం సార్ సార్

పిల్లలందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూశారు కదా సార్ హావిడే టీచ్ చేశారు సార్ సార్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టింగ్షన్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూక్ లో ఈ మట్టి మొహాల్ అందరూ పాస్ అయిపోతే నువ్వు పెద్ద పుడింగ్ ఫీల్ అవుతున్నావా డిస్టింగ్షన్ అట్టా డిస్టింగ్షన్ సో నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీ అన్నింటినీ రిస్క్ లో మీ కాలేజ్ పాస్ రేట్ సెవెంటీ ఫైవ్ సిరిపురం గవర్నమెంట్ కాలేజ్ లో పాస్ రేట్ హండ్రెడ్ మీ అంతా ఆ కాలేజీకి వెళ్తాం అని అంటున్నారా మన టౌన్ బ్రాంచ్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ కస్టమర్స్ స్టూడెంట్స్ కదా సార్ కస్టమర్స్ ఏరా కస్టమర్సే ఇది వ్యాపారం

ఏ పాలేదు గాను పని గాను మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గాను సెటిల్ అవుతారు మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ రే ఐ మీన్ అది నిన్న మీరు ఈ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతో అరే బలు ఏదో కోపంలో టంగ్పోయింది అంతే నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చాయి మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చర్ అని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్నీ ఇస్తా నాతో వచ్చే సార్ తినండి సార్ అన్న కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి అలాగే సార్ లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులుంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల్ని ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం ఎంపీకి దోరా మహా అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తప్పిస్తావు దానికి వాళ్ళ జీవితాలు మారిపోతాయా పాస్ మార్క్స్ కాదు సార్ టాప్ మార్క్స్ అంటే ఇక్కడ ఇక్కడ ఇరవై మంది ఎంపీసీ స్టూడెంట్స్ పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు హియర్ విల్ గెట్ ఎవ్రీబడి విద్య అనేది గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్ పంచండి అండి ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మకండి Three party, sir. Thank you, sir. Take care, sir. Bye, bye, sir. Pa, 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 pa. What? What condition? Study, sir. Study, sir. Huh? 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 Pa. యూజ్ యువర్ బ్రెయిన్ ఇప్పుడు ఆ పంపినడి వల్ల మనకు పని లేకుండా పోయేటట్టుగా ఉంది ఒక్కడే కదా ఒక్కడితో ఆగకపోతే వీడిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మిగతా లెక్చరర్స్ కూడా మొదలు పెడితే టెన్త్ పేజీలో వీడి గురించి వచ్చిన ఆర్టికల్ మొదటి పేజీకి పాకితే మనం మొదటి పేజీలో ఇచ్చే యాడ్ ని చూడరు బతకలేని పడిపొంతులని పోగేసి వ్యాపారం మొదలుపెట్టిందే నేను ఆఫ్టర్ ఆల్ కూడా దాన్ని పెకిలించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకుంటానా ఒక ఆఫ్టర్ ఆల్ జూనియర్ లెక్చరర్ పీకై కాంట్రాక్ట్ ఇష్యూస్ నీకు సేనా సిక్స్ మంత్స్ ముందే నోటీస్ ఇవ్వాలి అంత టైం పడికిస్తే మాకు రిస్క్ అందుకోసం గవర్నమెంట్ డిస్ప్లే పడేయమంటావా ఆ పోజిషన్ వాళ్ళు వేకేస్తారు సీఎం అప్ కూడా